ఈ రోజున ఇక్కడ అంటారు, ఒక దృశ్యం వెయ్యి పదాలకి స ఇదండి సరి సమానం అని. సో వెయ్యి పదాలు చెప్పలేందుకు కూడా ఒక దృశ్యం చెప్పగలదు. ఈ రోజున మనం ఏంటి, మన కల్చర్ ఏంటి, మన హెరిటేజ్ ఏంటి అనేది ఈ రోజున గోల్కొండ ప్రాశస్త్యం గురించి చెప్పుకోవడానికి లైట్ అండ్ సౌండ్ అత్యాధునికంగా లేజర్ షో తోటి ఈ రోజున ఇక్కడ స్థాపించి ఇక్కడ ప్రయత్నం చేసి చూపిస్తున్నారంటే కనుక ఇది అద్భుతమైన ప్రయత్నం ఇది. ఎందుకంటే ముందు తరాల వాళ్ళకి ఈ గోల్కొండ ఏంటి, గోల్కొండ ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది, ఎవరు కట్టారు అనేది వాళ్ళకి తెలియాలి. తెలిసేందుకు కానీ చేస్తున్న ఈ ప్రయత్నం ఈ దృశ్య రూపంలో కలర్ఫుల్గా వైబ్రెంట్గా చూపించగలుగుతున్నామంటే అంత ఇంత కాదు. కాకతీయులు ఏ రోజు కట్టి ఇక్కడ పరిపాలించారు, ఆ తర్వాత బహానీయులు వచ్చారు, ఆ తర్వాత కుతుబ్ షాహీ వచ్చారు, ఆ తర్వాత నవాబులు పరిపాలించారు. వీళ్ళందరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్తూ వచ్చారు. బట్ ఇంత ఘన చరిత్ర ఉన్న దీని గురించి ఎంతమందికి తెలుసు? ఏదో మట్టి గుట్టాలనుకుంటా తప్ప ఇంత చరిత్ర ఉంది ఇది వెనకాలన్న విషయం చాలామందికి తెలియదు. అది తెలియచెప్పే ప్రయత్నం ఈ రోజున లైట్ అండ్ సౌండ్ లేజర్ షోలతోటి దీని గురించి గొప్పగా చెప్తున్నారు. ఇక్కడ టూరిస్టులు రావాలి, యువత రావాలి, భావితరాల వాళ్ళకి తెలియచెప్పాలి, మనం తెలుసుకోవాలి. కనుక అంతమించి అద్భుతం అంత ఇంత కాదు. అండ్ దీని గొప్పతనం తెలుసుకుని హిందువుల హృదయ సామ్రాట్ ఛత్రపతి శివాజీ గారు కూడా ఇక్కడికి గెస్ట్గా వచ్చి వీక్షించారంటే కనుక దీని గొప్పతనం మన గురించి మనం ఏం చెప్పుకోవాలి అంటే, అలాంటి దానికి ఈ రోజున ఒక అందం తీసుకొచ్చి దాన్ని షోకేస్ చేసి ఆయన చేసే ప్రయత్నాల్లో ఇది ఒక తమ వంతుగా చేస్తున్నారు. ఇలాంటివి ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. అవి వాటిలన్నింటినీ కూడా ఈ రోజున ఆయన ముందుకు తీసుకొచ్చి భారతదేశం టూరిస్ట్ టూరిజంలో మేము అగ్రస్థానంలో ఉన్నాము అని చెప్పే ప్రయత్నం చేయాలి. ఆ రోజు నేను ఉన్నప్పుడు ఒక ఇండియా లెవెల్లో అన్ని రా దీంట్లో కలిపి అప్పట్లో కేరళ అనేది నెంబర్ వన్గా ఉండేది, గాడ్స్ ఓన్ కంట్రీ అనే పేరుతోటి. అలాంటిది ఆంధ్రప్రదేశ్కి, then Andhra Pradesh combined ఆంధ్రప్రదేశ్కి ఆ రోజుల్లో ఏడు అవార్డులు తీసుకొచ్చి ఇండియాలో నెంబర్ వన్ స్థానం తీసుకురాగలిగాను, అవార్డు తీసుకోగలిగామంటే నాకు అంతో ఎంతో గర్వకారణంగా ఉంటుంది. దాన్ని మరింత ప్రపంచ స్థాయికి తీసుకెళ్లేలాగా ఇండియాని వారు కృషి చేస్తారని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మాలాంటి వారికి అవకాశం ఇచ్చారు చెప్పుకునేందుకు అన్ని రకాలుగా. కాబట్టి మీ యొక్క నేతృత్వంలో, మీ నాయకత్వంలో ఇది మరింత ముందుకు వెళ్ళాలి. మన ఇండియన్ కల్చర్ అంటే ఏంటో తెలియాలి. మన ఇండియన్ ఇది మోడీ గారు అంటుంటారు వికాస్ అని, వరాసత్, హిందీ కొంచెం వికాస్ విరాసత్. సో ఇవి అంటే మన సాంస్కృతిక వారసత్వం అలాగే అభివృద్ధి, ఈ రెండు కూడా రెండు కళ్ళలాగా సాగుతూ వెళ్ళాలన్నారు. అందులో ఒక భాగం ఈ రోజున మన సాంస్కృతిక వారసత్వాన్ని ముందు తరాలకు తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అలా చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా వారిని, దానికి సహకరించినటువంటి యాభై మంది ఆఫీసర్స్ని, అధికారులని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వచ్చిన వారికి అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.